రహస్య సాధన యూట్యూబ్ ఛానల్లో ఈరోజు తెలుసుకోబోయే విద్య సిద్ధి కలిగిన తర్వాత మీ శత్రువును మీరు చూసిన మరుక్షణము మీ దృష్టి మీ శత్రువులపై పడిన వెంటనే మీ శత్రువులు పరాస్తులవుతారు, వ్యాధిగ్రస్తులవుతారు, మీ శత్రువులు బలహీనులవుతారు. చూడండి ఎంత ఉగ్ర విద్య. కేవలము సాధకుడు సిద్ధి చేసుకున్న వెంటనే శత్రువుపై దృష్టి పెడితే శత్రువు వినాశనం మరుక్షణం అవుతుంది. ఈ రోజు మీ అందరికీ పరిచయం చేసే విద్య దశమహావిద్యలలో ఏడవ మహావిద్య ధూమ్ర స్వరూపిణి ధూమావతి దేవి విద్య. ఈ ధూమావతి దేవి అసాధారణమైన విచిత్ర ఘనసైన్యాలతో నడిచే మహాఘోర రూపిణి. ఈ సాధన సిద్ధి ద్వారా సాధకుడికి తాంత్రిక గణపతి, కాలరాత్రి, ఉగ్రయక్షిణి మరియు భయానకమైన మరెన్నో శక్తుల సిద్ధులు కలుగుతాయి. ముఖ్యంగా మీ శత్రువులను భక్షణ చేయడము ఈ విద్య ద్వారా సాధ్యమవుతుంది. ఈ అమ్మవారి శక్తి ద్వారా, సిద్ధి ద్వారా బ్రహ్మరాక్షసులను, భయానక తాంత్రిక శక్తులను, పిశాచ శక్తులను సాధకుడు కంట్రోల్ చేయగలుగుతాడు, అంటే అదుపు చేయగలడు. ఒక రహస్యమైన విషయం చెప్తాను వినండి. ధూమావతి సిద్ధి ద్వారా ఇతరుల అదృష్టాన్ని లాగి మనకు అందిస్తుంది. మన దురదృష్టాన్ని మన శత్రువులకు తగిలేలా చేస్తుంది. ఈ విద్య గురువు లేకుండా, గురు ఆశీర్వాదం లేకుండా, గురు బలం లేకుండా ఎవరూ చేయకూడదు. ఈ సాధన ఎంత భయానకంగా ఉంటుంది అంటే, మీరు సాధన అర్ధరాత్రి సమయంలో గుప్తమైన స్థలంలో చేయవలసి ఉంటుంది. మీరు సాధన కొరకు ప్రత్యేకమైన గదిని ఏర్పరచుకోవాలి. ఆ గదిలో ఇతర దేవీ దేవతల విగ్రహాలు, యంత్రాలు, ఇతర పూజా సామాగ్రి ఉండకూడదు. అలా ఉన్నట్లయితే ఆ సామాగ్రి అనగా యంత్రాలలో, విగ్రహాలలో ఉండే దైవిక ఊర్జా శక్తిని సమస్తం ధూమావతి దేవి పీల్చుకుంటుంది. సమస్త శక్తులు ఆ ప్రాంతం నుండి వెళ్లిపోవలసిందే. లేకపోతే ఏ శక్తి కూడా ధూమావతి శక్తిని తట్టుకోలేదు. ఈశ్వరుడినే మింగేసింది ఆకలికి తట్టుకోలేక. ఈ అమ్మవారి తత్వం భయానకమైనది, క్రూరత స్వభావం కలిగినది. ఈ అమ్మవారిని అలక్ష్మి అని కూడా పిలుస్తారు. ధూమావతి దేవి యొక్క చెడు దృష్టి ప్రభావము పడిన ఇల్లు, కుటుంబము, ఆ ప్రాంతము భయానకంగా మారును. ఇంట్లో ఒకరి తర్వాత ఒకరికి రోగాలు రావడము, దరిద్రత రావడము, ఇంట్లో దుర్వాసన రావడము, ధనము, ఆదాయము, అభివృద్ధి, ఐశ్వర్యం అన్నీ కోల్పోవడం ఖాయం. అంటే ఎవరిపై అయితే ధూమావతి దేవి ప్రయోగం అనేది జరుగుతుందో ఆ ప్రయోగానికి గురైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఇలాంటి దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సిన సందర్భాలు వస్తాయి.
ఈ ధూమావతి దేవి సిద్ధిని పొందిన సాధకుడు అజేయుడవుతాడు. ధూమావతి దేవి అమ్మవారికి మీరు ఏ కోరికలు తెలియజేసుకోవాల్సిన అవసరం లేదు. అన్ని ఇతరుల నుంచి బలవంతంగా లాక్కొని మీకు అందజేస్తుంది. ధనాన్ని లాక్కొని మీ దగ్గరకు తీసుకుని వస్తుంది. పేరు ప్రతిష్టలను ఇతరుల నుండి బలవంతంగా మీకు అందజేస్తుంది. ధూమావతి సిద్ధి ద్వారా సర్వరోగముక్తి కలుగును. మీకు మీ కుటుంబానికి ఆజీవన కాలము ఎలాంటి రోగాలు దోషాలు రావు. కానీ ఈ మహావిద్యను సిద్ధి చేసుకోవడము పెద్ద ధైర్యంతో కూడుకున్న, సహనం ఓపికతో కూడుకున్న, సాహసంతో కూడుకున్న విషయమే, గుర్తుపెట్టుకోండి. అంత సులువేమీ కాదు. ప్రస్తుత కాలంలో రాజకీయ నాయకులు తమ ప్రత్యర్థులను ఓడించడానికి, రాజ్యాధికారాన్ని దక్కించుకోవడానికి మహామహా తాంత్రికుల ద్వారా భయానక తమోగుణ తాంత్రిక ప్రయోగాలు ఈ విద్య ద్వారా చేపించుకుంటూ ఉంటారు. ఈ దేవిని అదుపు చేసుకోగల సాధకులు, ఈ ధూమావతి దేవి ఊర్జాశక్తిని వారి శరీరంలో తట్టుకోగల సాధకులు మాత్రమే అమ్మవారి ఆశీర్వాదము పొంది అజేయులవ్వగలరు. ఎదురులేని తాంత్రికులు మాంత్రికులు అవ్వగలరు. ఈ అమ్మవారిని ఉచ్చాటన దేవి, శత్రుస్తంభిని దేవి అని కూడా పిలుస్తుంటారు. ఎవరైతే ఈ ధూమావతి సిద్ధి చేసుకుంటారో వారి శత్రువులను పరాస్తులను చేసి సర్వనాశనం చేస్తుంది. మీ చుట్టుపక్కల ఒక్క శత్రువు కూడా మీకు ఎదురుగా నిలబడలేడు. ఈ అమ్మవారు ఎవ్వరినీ మీకు వ్యతిరేకంగా నిలబడనివ్వదు కూడా. ఈ సాధన గురించి తెలుసుకునే ముందు దశమహావిద్యలలో కాళీకుల విద్యల్లో ధూమావతి అమ్మవారి గురించి తెలుసుకుందాం. ముందు ధూమావతి దేవి మహావిద్యలలో 7వ స్థానంలో ఉంటుంది. ఈ అమ్మవారి ఆకారము భయానకంగా ఉంటుంది. వృద్ధురాలి వలె ముఖము, మురికి మరియు మసి కలిగిన వస్త్రాలు, భయానకమైన చూపులు, విరబూసుకుని ఉన్న తల వెంట్రుకలు, వయస్సు పైబడినటువంటి వృద్ధావస్థ శరీరము, ఎలాంటి శరీర ఆకర్షణ అనేది లేకుండా రథం మీద కూర్చుని ఉంటుంది. ధూమావతి రథంపై ఉన్న ధ్వజంలో కాకి కనిపిస్తుంది. ఈ ధూమావతి దేవి కూర్చుని ఉన్న రథం చుట్టూ నల్లటి మేఘాలు కమ్ముకొని, చుట్టూరు పొగ కమ్ముకొని కాకులు తిరుగుతూ ఉంటాయి. ఈ ధూమావతి ఒక చేతిలో ఆశీర్వాద ముద్రతో మరో చేతిలో చాట పట్టుకొని ఉంటుంది. చూడటానికి విధవరాలు పోలిక కలిగి ఉంటుంది. సాధనల పట్ల, దేవీ దేవతల పట్ల అవగాహన లేనివారు ఈ దేవి దర్శనం చేసుకుంటే భయపడడం ఖాయం. ఈ అమ్మవారి దర్శనం సాధకులకు వారు సాధన చేసే కాలంలో కలగవచ్చు. సాధన ప్రపంచానికి సంబంధం లేనివారు దశమహావిద్యల అవతారాలు తెలియని వారు మొదటిసారిగా ఈ అమ్మవారి దర్శనం చేసుకోవడం కొంచెం కష్టమైన విషయమే, తట్టుకోలేరు. చూడడానికి క్షుద్ర దేవత వలె తాంత్రిక దేవతలాగా కనిపిస్తుంది గనక ఈ ధూమావతి అమ్మవారిని జ్యేష్ఠదేవిగా, అలక్ష్మిగా కూడా పిలుస్తారు. ఈ అమ్మవారిని సరైన విధానం ద్వారా ఆరాధన చేసి ఆశీర్వాదం పొందితే మీ జీవితంలోని చెడును, దరిద్రాన్ని, రోగాలను, అపజయాలను తన చేతిలో ఉన్న చాటలో వేసుకుని తొలగిస్తుంది. ఎప్పుడూ మీకు ప్రతి కార్యంలో విజయం ఉంటుంది, అపజయం అనేది ఉండదు. ఆరోగ్యం బాగుంటుంది, దరిద్రాన్ని మీ దరిదాపులకు కూడా రానివ్వదు. ఒక రకంగా ఆలోచిస్తే ఈ విద్య ఒక సూపర్ పవర్ అనే అనవచ్చు. కానీ ఈ విద్యను తాకే ధైర్యం, పొందే ధైర్యం అందరికీ ఉండదు. అందరికీ చిక్కని విద్య, అందుకోలేని విద్య ధూమావతి విద్య. కేవలం ఒకే ఒక్క వ్యక్తి మాత్రమే మిమ్మల్ని ఈ విద్య వరకు తీసుకుని వెళ్ళగలుగుతాడు. అతనే గురువు. ధూమావతి దేవి ఉత్పత్తి అంటే ఆవిర్భావము రెండు రకాలుగా వర్ణించబడింది. మొదటిది, సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి సకల దేవీ దేవతలను పిలిచి ఒక మహాయజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం పేరు దక్షయజ్ఞం. ఆ దక్షయజ్ఞంలో అందరినీ పిలిచి శివుడిని, సతీదేవి అమ్మవారిని పిలవకపోవడంతో సతీదేవి ఆ యజ్ఞం జరుగుతున్న సమయంలోకి వెళుతుంది. తండ్రి అయిన దక్ష ప్రజాపతి ఈశ్వరుడిని మరియు సతీదేవిని అవమానిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని పరిస్థితులలో సతీదేవి ఆ హోమగుండంలోనికి వెళ్లి అగ్నికి ఆహుతయ్యింది. ఆ అగ్నికి సతీదేవి బూడిదలగా మారి ధూమావతి దేవిగా ఆవిర్భవించింది, భయానక స్వరూపిణిగా. మరో కథానుసారము కైలాసంలో శివుడు ధ్యానం చేస్తున్న సమయంలో అక్కడే ఉన్న పార్వతీదేవి అమ్మవారికి విపరీతమైన ఆకలి వేయడం వలన పార్వతీదేవి ఆ విషయాన్ని చెప్పినా ఆ పరమశివుడు ధ్యానంలో విలీనమైపోయి ఉండడం వలన పార్వతీదేవి మాటలకు సమాధానం దొరకకపోవడం ద్వారా పార్వతీదేవికి చాలా ఆకలి వేయడం, ఆగ్రహానికి లోనై పార్వతీదేవి ధ్యానంలో ఉన్న పరమశివుడినే మింగేసింది. శివుడిని మింగిన వెంటనే పార్వతీదేవి శరీరం బూడిద రంగులోకి మారిపోయింది. పార్వతీదేవి శరీరంలో నుంచి పరమశివుడు ఈ ప్రకారంగా అన్నారంట పార్వతీదేవితో: భర్తని మింగేసి బూడిద రంగులోకి మారి ధూమ్ర స్వరూపిణి అయిన నీవు ఈ రోజు నుంచి ధూమావతిగా పిలువబడతావు అని ఆ పరమశివుడు అన్నారంట. ఈ ప్రకారంగా రెండు కథలలో అమ్మవారి ఉత్పత్తి గురించి వర్ణించబడింది. ముల్లోకాలను ఏలే ఆ పరమశివుడినే ఆకలికి తట్టుకోలేక మింగేసింది. అంటే ఆ ధూమావతి దేవి ముందు మీరెంత నేనెంత, సృష్టి వినాశకారిణి అని కూడా అనవచ్చు ఈ అమ్మవారిని. అందుకే ఈ దేవి సిద్ధి చేసుకున్న సాధకుడు అజేయుడు, అపారమైన శక్తులను పొందగలడు, శత్రువుపై విజయాన్ని పొందగలడు. చూడండి ఎంత గొప్ప విద్య, ఎంత భయానక విద్య. సాధకులకు మరో ముఖ్యమైన విషయం, మంత్రసిద్ధి కలిగిన తరువాత అమాయకులపైన ఈ విద్యను ప్రయోగించకండి. ఎందుకంటే అమాయకులపైన ఇలాంటి ఉగ్ర విద్యను ప్రయోగిస్తే అది తిరిగి మీకే పెద్ద సమస్యను తెచ్చిపెడుతుంది. ఈ విద్యను సిద్ధి చేసుకుంటే చాలు, మీరు మీ శత్రువులపై ప్రయోగాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. ధూమావతి దేవి మీ ప్రత్యక్ష శత్రువులను, పరోక్ష శత్రువులను, నమ్మక ద్రోహులను, మోసగాళ్లను, మీ గురించి చెడుగా చెప్పే ప్రతి ఒక్కరిని చిన్నాభిన్నం చేస్తుంది. అలాంటి వారందరి పట్ల వినాశకారిలా మారుతుంది ధూమావతి దేవి. ధూమావతి సాధనలో విచిత్రమైన అరుపులు, స్త్రీలు ఏడుస్తున్నట్టు జపం చేస్తున్న సమయంలో వినిపిస్తుంటాయి. కలలలో నక్కలు కనిపించడము, నక్కలు ఏడవడము చాలా భయానక అనుభవాలతో కూడుకున్నది ధూమావతి దేవి సాధన. వచ్చే నెల అనగా జూన్ 3వ తేదీన మంగళవారం రోజున ధూమావతి జయంతి రాబోతుంది. ఎవరైతే ఈ సాధన చేయాలనే ఆసక్తి కలిగి ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదించండి. సాధన పూర్తి విధి నియమాల ప్రకారం ఎవరైతే చేస్తారో, చేయగలరో అలాంటి వారితో మాత్రమే సాధన చేపించడం అనేది జరుగుతుంది. ఊరికే మెసేజ్లు, వాట్సాప్లో కాల్స్ చేసి మంత్రం ఇవ్వండి అని అడగకండి. ఈ విద్య విధి విధానాలు మరియు గురుబలం లేకుండా చేయకూడదు. అది మీకు మంచిది కాదు. టైంపాస్ చేసేవారు దూరంగా ఉండండి. మీకు మంత్రమే కావాలి అనంటే పుస్తకాలు కొనుక్కొని చక్కగా ఆ మంత్రాలు జపం చేసుకోవచ్చు. యూట్యూబ్లో అక్కడక్కడ కూడా మంత్రాలు ఉంటాయి, తీసుకొని సొంత ప్రయత్నాలు చేయవచ్చు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కేవలం మంత్రజపం చేస్తే సిద్ధి కలుగుతుంది అనే అపోహ వదిలేయండి. ఎందుకంటే మంత్రము, సిద్ధి, జాగృతము, ఉత్కీలనము, సామాగ్రి, నియమాలు, విధి విధానాలు, నైవేద్యాలు, అనుభవాలు, ప్రయోగాలు ఇవన్నీ కలిస్తేనే సాధన. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక సాధన సంపూర్ణం చేయాలంటే చాలా విధి విధానాలను అనుసరిస్తూ ముందుకెళ్ళాలి. సొంత ప్రయత్నాలు అనేవి చేయకూడదు. కొన్ని కొన్ని మంత్రాలను సొంతంగా జపం చేయవచ్చు, శాంతపూరితమైన మంత్రాలు. ఉగ్ర దైవిక శక్తులను ఎప్పుడు కూడా అనుభవం లేకుండా సొంతంగా సొంత ప్రయత్నాలు చేసి జపాలు చేయడం అలాంటివి చేయకూడదు. ఎందుకంటే మంత్రజపం చేస్తున్న సమయంలో ఏవైనా మంత్రదోషాలు జరిగినా కూడా దాని యొక్క చెడు ప్రభావం అనేది మీ పైన పడవచ్చు. అందుకే గురు సాన్నిధ్యంలో, గురు సమక్షంలో, గురువు ద్వారా ఒక మంత్రాన్ని స్వీకరించి ఆ మంత్ర విధి విధానాలను కూడా సంపూర్ణంగా తెలుసుకొని ఆ యొక్క విద్య మీరు చేయగలిగితే మాత్రమే ఆ మంత్రాన్ని తీసుకొని సాధన రూపంలో చేయండి. ఈ మధ్యలో చాలా మంది ఉగ్ర మంత్రాలను కూడా మాకు మంత్రాలు ఇవ్వండి, మేము జపం చేసుకుంటాము, మేము కేవలం మంత్ర జపం చేసుకుంటాము, మేము విధి విధానాలతో సాధన చేయలేము అని చాలా మంది అడగడం కూడా జరుగుతుంది. అలా చేయకూడదు. ఏదైనా సాధన రూపంలోనే మంత్రం అనేది సిద్ధిస్తుంది. సాధనలో చాలా రకాల త్యాగాలు ఉంటాయి, చాలా రకాల విధి విధానాలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని అనుసరిస్తేనే మీకు మంత్రసిద్ధి కలుగుతుంది. అందుకని మంత్ర సాధన చేయాలి అనే ఆసక్తి ఉన్నవారు మాత్రమే సాధన ప్రపంచంలో ఒక అడుగు ముందుకేయండి. తొందరపాటులో మీరు మంత్రాలను సమయం సందర్భం లేకుండా, విధి విధానాలు లేకుండా, దిశ నిర్దేశాలు లేకుండా, సమయపాలన లేకుండా సొంత ప్రయత్నాలు చేసి మంత్రజపాలు చేయకండి. ఆ మంత్రజపాల ద్వారా మీకు ఏదైనా సైడ్ ఎఫెక్ట్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. శక్తిని బట్టి, ఆ శక్తి తత్వాన్ని బట్టి మంత్రాన్ని మనము ఏ విధంగా జపం చేయాలి, ఎలా చేయాలి, విధి విధానాలు ఏంటి తెలుసుకొని ఒక సిస్టమేటిక్గా చేస్తే అప్పుడు మీకు మంత్ర సాధన అనేది సిద్ధి కలిగే అవకాశాలు ఉంటాయి. అందుకని ప్రతి మంత్రాన్ని తీసుకొని జపిస్తే పరిష్కారం దొరుకుతుందనే ఆలోచన వదిలేసి ఏదైనా మంత్ర సాధన చేసి ఒక్కొక్క మెట్టు సాధన ప్రపంచంలోకి ముందుకు వెళ్ళండి. తద్వారా మీకు సాధన యొక్క ఫలితం అనేది దొరుకుతుంది. మంత్రం యొక్క శక్తిని మీరు అర్థం చేసుకోగలుగుతారు. అలాగే ఆ మంత్రాన్ని ప్రయోగించే విధి విధానాలు కూడా తెలుసుకోగలుగుతారు. ఎవరైతే మా ఆధ్వర్యంలో మంత్ర సాధనలు అనేవి చేస్తారో వారికి ప్రతి సాధనకు సంబంధించిన కనీసం 3 ప్రయోగాలు అనేవి చక్కగా తెలియపరచడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా అందరూ గమనించండి. మరో అద్భుతమైన సాధన గురించి మరో వీడియోలో తెలుసుకుందాము. జై మా కాళీ.